యువత మెలకు ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ప్రతి శివాలయంలో కూడా నవగ్రహ మండపం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నవగ్రహ అధిపతుల గురించి, వారు ఏ దిక్కును చూస్తారు, వారి యొక్క వాహనాలు ఏంటో కూడా ఈ వీడియోలో చెప్తాను. navagrahalu మధ్యలో ఉండేవారు సూర్యనారాయణ మూర్తి. ఈయన 7 గుర్రాలు పూల్చిన ఒకే చక్రం కలిగిన రథంపై పయనిస్తూ ఉంటారు. మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ మూర్తి. ఈయన తూర్పు దిక్కును చూస్తూ ఉంటాడు. సప్తాస్వరతమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యదేవునికి ఎదురుగుంటా ఉన్న గ్రహాధిపతి శుక్రాచార్యులు వారు. ఈయన రాక్షసులందరికీ కూడా గురువు. ఈయన వాహనం తెల్లని గుర్రం. ఈయన కూడా తూర్పు దిక్కునే చూస్తుంటారు. ఇక శుక్రాచార్యుల నుండి పక్కకు వెళ్తే చంద్రభగవానుడు మనకు దర్శనం ఇస్తారన్నమాట. ఈ చంద్రభగవానుడు ఆగ్నేయ మూలలో ఉంటారన్నమాట. చంద్రుడి యొక్క వాహనం లేడీ. మనకు చంద్రుడిని గుర్తుపట్టడానికి పైన చంద్రవంక అయితే ఉంటుంది, గుర్తుపట్టొచ్చు. ఇంకా చంద్రుడు పక్కన అంటే దక్షిణ భాగంలో కుజుడు అయితే ఉంటాడనమాట. కుజుడి యొక్క వాహనం మేక.
ఇంకా కుజుడి పక్కన నైరుతి దిక్కులో రాహుకేతులు ఉంటారన్నమాట. ఒక్కొక్క ఆలయంలో ఒక్కోలా ఉంటారు. ఈ ఆలయంలో కేతు అయితే ఉన్నారన్నమాట నైరుతి మూలన. ఈయన యొక్క వాహనం సర్పం రాబందు.
ఇంకా పడమర దిక్కున శనిదేవుడు ఉంటాడు. శనిదేవుని యొక్క వాహనం కాకి, మనకు తెలిసిందే. ఈ శనిదేవుని విగ్రహం మీద నల్ల నువ్వులతో అభిషేకం చేస్తుంటారు.
ఇంకా శనిదేవుని పక్కన వాయువ్య దిక్కులో రాహు అయితే ఉంటారన్నమాట. రాహు యొక్క వాహనం పులి.
తర్వాత గ్రహాధిపతి బృహస్పతి. ఈయనే దేవతల గురువు అంటారు, దేవగురువు. ఈయన యొక్క వాహనం తెల్లని ఏనుగు.
ఈయన ఉత్తర దిక్కుగా చూస్తుంటారు.
ఇక బృహస్పతి పక్కన బుధుడు ఉంటాడు. బుధుడి యొక్క వాహనం సింహం.
ఈయన ఈశాన్య దిక్కులో చూస్తుంటాడు.
ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ నవగ్రహాధిపతుల యొక్క ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. అయితే ఈ నవగ్రహాధిపతులను తను కవచంగా ధరించిన వారు పరమశివుడు. మనం కనుక పరమశివుని పాదాలు పట్టుకున్నామంటే ఈ గ్రహ బాధలు అనేవి ఉండకుండా ఆయనే చూసుకుంటారు. ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో వస్తాను. జై శ్రీరామ్.